దేవునిని చూసే రీతిగా, దేవునిని చూసే స్థితిని ఏదెను తోటలో మానవుడు కోల్పోతే, మరలా ఆయనే ఈ లోకానికి పాపుల మధ్యకి దేవునిని చూసే రీతిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. 33.5 సంవత్సరాలు కనిపించాడు. లోకం ఆయనని గ్రహించలేదు, లోకం ఆయనను స్వీకరించలేదు, లోకం ఆయన మాట వినలేదు ప్రియులరా. అయితే మనం క్రీస్తుని, దేవునిని చూడాలంటే క్రీస్తు ద్వారానే ఆయన దగ్గరికి వెళ్ళాలి అని అర్థం ప్రియులరా. ఇప్పుడు ఇలాగా మానవుడు నిత్యత్వాన్ని కోల్పోయాడు, దేవుని చూసే బాధ్యతను కోల్పోయాడు. కాబట్టి క్రీస్తు ద్వారా దేవుడు మనకు అన్ని ఆశీర్వాదాలు అనుగ్రహించాడు. యేసుక్రీస్తు ప్రభు వారే తండ్రిని చేయడానికి మార్గం. యోహాను సువార్త 14:6 అంటున్నాడు, నేనే మార్గమును సత్యమును జీవము. ఏ మార్గం? పరలోకానికి చేరే మార్గం. ఏ మార్గం? తండ్రి దగ్గరికి వెళ్ళే మార్గం. యేసు క్రీస్తు ప్రభు వారే మార్గం. ఆ మార్గాన్ని వెళ్ళాలి. ఇదే త్రోవ అని నీతో చెప్తున్నటువంటి, అటు ఇటు చూడొద్దని చెప్తున్నటువంటి దేవుని స్వరం వినాలి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారే మరల పరలోకానికి చేరడానికి మార్గం. యేసుక్రీస్తు ప్రభు వారే సత్యం. మరి ఎవరు లేనటువంటి నిత్యత్వం, నిత్య సత్యం అన్నమాట. ఆయనే దేవుడు అనేది సత్యం. ఆయన ద్వారానే నిత్య జీవం అనేది పిల్లలు. జీవం, లైఫ్ ఆయనే, నీ ఊపిరి ఆయనే అర్థం ప్రియులారా. కాబట్టి ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మనకంట దేవుడు ఏర్పరిచినటువంటివి ఆశీర్వాదాలు ఏంటంటే, దేవుడు మానవునితో, మానవుడు దేవునితో సమాధానాన్ని కోల్పోయాడంట. ఎఫెసీ 2 రెండవ ఎఫెసీలు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14, 15, 16 వచనాల్లో మాటలు ఉంటాయి. మానవుడు సమాధానాన్ని కోల్పోయాడంట. కాబట్టి దేవునికి మానవునికి మధ్యలో సమాధానం కట్ అయిపోయింది. కాబట్టి ఆయనే యేసుక్రీస్తు ప్రభు వారి మరల ఈ లోకానికి మధ్యవర్తిగా వచ్చి తన రక్త భూస్థాపన పునరుద్ధానముల ద్వారా, తన ప్రాణ రక్త భూస్థాపన పునరుద్ధానం ద్వారా ఆయన చనిపోయి సమాధి తిరిగి లేచినందువలన అదా క్రీస్తు ద్వారా దేవుడు అంట దేవునితో సమాధానపరచు. మానవునికి దేవునికి మధ్యలో ఉన్న పాప అడ్డుగోడను పడగొట్టి మానవుని దేవునితో సమాధానం, దేవుడు మానవునితో సమాధానం, సమాధానం దేవుడు తండ్రి అయిన దేవుడే సమాధాన పడినట్లు లేఖనం ద్వారా. కాబట్టి సమాధానాన్ని అనుగ్రహించాడు. అంటే పాపిని ఆయన పతనం చేయకుండా, పాపిని నరకంలోకి త్రోయకుండా క్రీస్తు ద్వారా ఆయన రక్తం ద్వారా మనకు పాప క్షమాపణ అనుగ్రహించి తన బలియాగం ద్వారా సమాధానపరుచుకున్నాడు. తను తాను సమాధానపరుచుకున్నాడు తండ్రి అయిన దేవుడు మానవునితో. కాబట్టి మానవునికి యేసుక్రీస్తు ద్వారా సమాధానం లభించింది. మానవుడు మానవుడితో సమాధానంగా ఉండాలని ఆయన బోధలు మనకి చాటుతూ ఉన్నాయి. ఈ లోకంలో సమాధానం కలిగి ఉండాలి. సమాధానం లేకపోతే ఓ ప్రియులారా, దేవునితో సమాధానం లేకపోయినా, ఇంట్లో సమాధానం లేకపోయినా సాతానుడు పనిచేస్తాడు, వాడు మనం దొంగిలిస్తాడు, చంపేస్తాడు. కాబట్టి సమాధానం ఇచ్చాడు. రెండవది ఏంటంటే మానవుడు పాపిగా మార్చబడ్డాడు. ఏంటంటే పాపానికి జీతం మరణం వస్తూ ఉంది పిల్లలు, పాపాలు. కాబట్టి పాప క్షమాపణ అనుగ్రహించాడంట. రెండోది యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా తండ్రి మనకు అనుగ్రహించిన గొప్ప ఈవు, క్రీస్తు ద్వారా దేవుడు మనకిచ్చిన గొప్ప ఈవు ఏంటంటే పాప క్షమాపణ అనుగ్రహించాడు కదా. కొలొస్సీ పత్రికలలో ఉంది, యెషయా గ్రంథంలో ఉంది, యోహాను పత్రిక 3:2, మొదటి యోహాను 1:7-9 రీతిగా ఆయన యేసు రక్తం ద్వారా మానవాళికి పాపక్షమ, యేసుక్రీస్తు రక్తం ప్రతి పాపముల నుంచి మనల్ని పవిత్రులుగా చేయడు. యేసుక్రీస్తు ద్వారానే మానవుని యొక్క పాప విమోచన కలిగింది. సిలువలో తన రక్తాన్ని చిందించినందువలన ఏంటంటే మానవాళికి పాప విమోచన లభించింది. రెండవ ఆశీర్వాదం ఏంటంటే పాప క్షమాపణ దొరికింది. మూడో ఆశీర్వాదం ఏంటంటే కుమారుని ద్వారా అంటే మనకు మరణం నుంచి తప్పించాడు. ఏం చేశాడంట? హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ అధ్యాయం 5-6 వచనాల్లో కూడా ఆ మాటలు, మరణ దాస్యానికి లోబడిన మానవుడు, మరణ భయం చేత మరణ దాస్యానికి లోబడిన మానవుడు కదా, ఆయన రక్త మాంసములలో పాలివాడై మరణ భయమును, మరణాన్ని మృంగివేసి మరణం చేత సంహరించి మరణ దాస్యాన్ని విడిపించాడు, మరణ భయంను విడిపించాడు. భౌతిక సంబంధమైన మరణం, ఆత్మ సంబంధమైన రెండు మరణాలు తప్పించాడని అర్థం ప్రియులారా. మరణాన్ని తప్పించాడు, భౌతిక సంబంధమైన మరణం, ఆత్మ సంబంధమైన మరణం అనేది ఇక తర్వాత ఆయన పరలోకంలో తీర్పు తీర్చిన తర్వాత ఆయన ఇష్టం ప్రియులారా. కాబట్టి మరణము నుంచి తప్పించాడు, మరణపు ముళ్ళును విరిచాడు, మరణాన్ని మృంగివేశాడు, మరణాన్ని కొట్టివేశాడు, మరణదాస్యం నుంచి విడిపించాడు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ప్రభునందు మనం ప్రభువును విశ్వసించాలని లేఖనం. మూడో మేలు అనమాట. నాలుగో మేలు అంటే ప్రియమైన వారులారా, నాలుగో మేలు ఏంటంటే నిత్య రాజ్యము, నిత్య జీవము అన్నాడు.
యేసుక్రీస్తు ప్రభు వారు మానవ తండ్రి అయిన దేవుడు వాగ్దానం చేసినటువంటి విషయం ఏంటంటే ఇటర్నల్ లైఫ్ అంటన్నమాట. యోహాను సువార్త 2వ అధ్యాయం 25 వచనంలో మనకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఏ వాగ్దానం చేస్తున్నాడు చదువుతామా? యోహాను పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయం 25 వచనం, నిత్య జీవము అనుగ్రహించునన్నది ఆయన తానే మనకు చేసిన వాగ్దానము. యోహాను సువార్త 3:16 కూడా దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించిన. ఆయన మనకు అనుగ్రహించిందే మనం నిత్య జీవం ఇవ్వటానికి. అంటే నిత్య జీవం అంటే మరణము లేనటువంటి జీవితం. పాపిని మరణం లేని జీవితం ఇవ్వటానికి సాధ్యం కాదు కాబట్టి తన కుమారుణ్ణి క్రీస్తుగా, మెస్సయ్యగా, అభిషక్తుడిగా ఈ లోకానికి పంపించి మన పాపమంతా తండ్రి దేవుడు ఆయన మీద మోపి మనల్ని నిర్దోషులుగా చేయటానికి ఆయన సిలువలో నలుగొట్టి తన ప్రాణం అర్పింపజేసి బలిగా చేసి ఏం చేశాడంట? తాను చనిపోయి మనకు జీవాన్ని అనుగ్రహించి, అంటే మనం మరణించవలసి ఉండగా ఆయన మనకు బదులుగా మరణించి మనల్ని బ్రతికించాడు. ఏ బ్రతుకు? భౌతిక సంబంధ బ్రతుకు, ఇటర్నల్ లైఫ్, నిత్యత్వంలో. అలాగా కుమారుడు తన ప్రాణం ఇచ్చినందువలన దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. కుమారుని యందు దేవుడు లోకమును ఎంతో ప్రేమించును కాగా తన అద్వితీయ కుమారుడు, తన కుమారుని యందు విశ్వాసం ఉంచువాడు నశింపక నిత్య జీవం పొందినట్లు.
నిత్య జీవం.
కుమారుని ద్వారానే మనకు యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారానే నిత్య జీవం అనుగ్రహించాడు. ఎందుకు? యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రి చిత్తమును నెరవేర్చాడు. యేసుక్రీస్తు ప్రభు వారు మన కోసం ప్రాణమును క్రయధనముగా అర్పించాడు. తను నలుగొట్టుబడ్డు, రక్తమును ప్రోక్షించాడు కదా, రక్త ప్రోక్షణం అవ్వచ్చు కదా. రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలుగుదు కాబట్టి క్రీస్తు కదా నిర్దోషమైన గొర్రెపిల్ల యొక్క రక్తం, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తం ద్వారా ఆయన ఏం చేశాడంట ప్రియమైన వాళ్ళ, ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినందువలన యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా ఆయన నిత్యుడు కాబట్టి మనకు కూడా ఆ నిత్య జీవము, నిత్యము జీవించేది, మరణం లేని జీవితం మనకు యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా తండ్రిని దేవుడు అనుగ్రహించాడు. అది కుమారుని ద్వారా ఏమిచ్చాడంట? ఎటర్నల్ లైఫ్ అనుగ్రహించాడు. నాలుగో విషయం. ఐదో విషయం, నిత్య రాజ్యం ఇచ్చాడు.
ఏం రాజ్యం ఇచ్చాడంట? నిత్య రాజ్యం అంటే పరలోకం ఇచ్చాడు. కుమారుని ద్వారా అనగా దీని కదా, కుమారుని ద్వారానే పరలోక బాధ్యత మనకు అనుగ్రహించి, అంటే మనం పరలోకాన్ని పోగొట్టుకున్నాం, ఏదైనా తోటలో ఉన్న పరలోక అనుభవాన్ని పోగొట్టుకున్నాం. ఇవి కుమారుని ద్వారా, కుమారుని యొక్క విధేయత ద్వారా మనం పరలోక నివాసులుగా చేశాడు. నిత్య రాజ్యము, నిత్య పేతురు రాసిన పత్రిక 1:11 అంటాడు ఆయన, నిత్య రాజ్యమునకు వారసులుగా. పేతురు రాసిన రెండవ పత్రిక, పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 11 వచనం.
నిత్య రాజ్యంలో ప్రవేశించే మీకు సమృద్ధిగా అనుగ్రహించు.
మీరిటి క్రియలు చేయవారైతే ఎల్లప్పుడూ తొట్రిల్లరు. ఇలాగున మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్యముల ప్రవేశం మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. నిత్య ఆయనకున్నటువంటి నిత్య రాజ్యం, నిత్య రాజ్యం అంటే పరలోక రాజ్యం. ఆ రాజ్యంలో మనకంట సమృద్ధి ప్రవేశం దొరుకు.
సమృద్ధిగా.
యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకొని, ఆయన నిజమే దేవుడు నమ్మి, ఆయన ద్వారా పాప క్షమాపణని మారు మనసు పొంది, బాప్తిసం తీసుకొని, ప్రభు బలలో పాల్గొంటూ నమ్మకంగా జీవిస్తే ఆయన ద్వారా నిత్య రాజ్యము, నిత్య జీవము, నిత్య రాజ్యము, నిత్యత్వము అనుగ్రహిస్తాడని అర్థం ప్రియులారా.
నిత్య జీవం.
ఐదో విషయం, ఆరో విషయం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే నిత్య నరకం నుంచి విమోచన కలుగజేస్తాడు. తండ్రి అయిన దేవుడు తన కుమారుని సిలువలో నరకయాతను అనుభవించేటట్లు చేశాడు. ఎందుకంటే మనల్ని నరకం నుంచి తప్పించడానికి సిలువలో తన రక్తము దారిపోసేటట్లు చేశాడు నీ పాప క్షమాపణ కూడా. సిలువలో మరణించేటట్టుగా చేశాడు నీవు జీవం కోసం, నువ్వు బ్రతకడానికి కోసం. కుమారుని ద్వారా నిత్యత్వం అనుభవించడం కోసం ప్రియులారా. కాబట్టి ఇంకా లాస్ట్ కుమారుని ద్వారా మనకేమనుగ్రహిస్తున్నాడంటే మన నీతిని బట్టి గొప్పతనాన్ని బట్టి కదా, కేవలం రక్షణ ఏంటంటే ఎవరు రక్షణ?